Rajanna Sircilla జిల్లా వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం గ్రామంలో సంక్రాంతి పర్వదిన సందర్భంగా తెలంగాణలోనే రెండోసారిగా ముదిరాజ్ కులస్తుల సంఘం ఆధ్వర్యంలో శ్రీ రాజరాజేశ్వరి జలాశయంలో తెప్పల పోటీలను నిర్వహించారు. దీంతో ఈ పోటీలను తిలకించడానికి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున తరలిరావడంతో ఆ ప్రాంతం మొత్తం పండుగ వాతావరణం నెలకొంది. సంక్రాంతి అంటేనే ఆంధ్ర పల్లెటూరులో కోడి పందాలు, ఎద్దుల పోటీలు గుర్తుకొస్తాయనే చెప్పాలి. అయితే వాటిని మరిపించేలా అంతే హుషారుగా తెలంగాణలో తెప్పల పోటీలు సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీ రాజరాజేశ్వర జలాశయంలో తెప్ప పోటీలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరై తెప్ప పోటీలను ప్రారంభించారు. రుద్రవరం గ్రామ ప్రజలకు, ముదిరాజు కులస్తులకు ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. సంక్రాంతి అంటేనే ఆంధ్ర పల్లెటూరులో కోడిపందాలు, ఎద్దుల పోటీలు గుర్తుకొస్తాయని, అయితే వాటిని మైమర్పించేలా అంతే హుషారుగా తెప్పల పోటీలు సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని రుద్రవరం గ్రామంలో అత్యంత వైభవంగా నిర్వహించిన ముదిరాజు కులస్తులను అభినందించారు. తెప్పల పోటీలను ఇతర రాష్ట్రాల్లో చూస్తుంటాం, కానీ ఈ పోటీలను మన ప్రాంతంలో నిర్వహించుకోవడం చాలా గొప్ప విషయం అన్నారు.